Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు వీడియో వచ్చేసి మా పాప బర్త్డేకి గిఫ్ట్స్ వచ్చాయండి. ఎక్కువ కాదులేండి, జస్ట్ ఒక 2-3 గిఫ్ట్స్ వచ్చాయి. అవి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు, క్లోజ్ ఫ్రెండ్స్ ఇచ్చారనమాట. ఆ గిఫ్ట్స్ని ఓపెన్ చేసి చూపించాలని ఈవినింగ్ పైకి వెళ్ళామండి. పైకి వెళ్ళినప్పుడు గిఫ్ట్స్ ఓపెన్ చేసి చూపిస్తుంది. తన క్లోజ్ ఫ్రెండ్ ఈ గిఫ్ట్ ఇచ్చిందండి. ఫోటోని ఫ్రేమ్ లాగా చేసి ఇచ్చిందనమాట. చాలా బాగుంది, మా పాపకైతే బాగా నచ్చేసింది. దాన్ని వాళ్ళ డాడీకి కూడా చూపిస్తూ ఉందండి. తనకైతే చక్కగా నచ్చేసింది. ఇంకొక ఫ్రెండ్ వచ్చేసి హార్ట్ కీ చైన్ ఇచ్చిందండి. అది కూడా చాలా బాగుందనమాట, ముద్దుగా చిన్నగా బాగుంది. అలాగే కొన్ని చాక్లెట్స్ గిఫ్ట్గా ఇచ్చింది. ఆ హార్ట్ కీ చైన్కి స్పెషాలిటీ ఏంటంటే ఆ కీ చైన్ లోపల ఫొటోస్ వేయించుకున్నారు. సాధిక ఫోటో వేసింది, అలాగే ఇచ్చిన ఆమె ఫోటో, ఇద్దరు ఫోటోలు వేసేసి కీ చైన్ లాగా ప్రిపేర్ చేయించి గిఫ్ట్ లాగా ఇచ్చింది. అది కూడా చాలా బాగుందండి, నాకు కూడా బాగా నచ్చిందనమాట. అది మా పాప బైక్ లేదు, సైకిల్ లేదు, ఏమీ లేదు, కానీ తను అలాగే పక్కన పెట్టేసుకునింది. ఇది తన ఫ్రెండ్ మా సాధిక అనమాట. ఇద్దరు ఫోటోలు వేసి కీ చైన్ని ఇలా గిఫ్ట్ లాగా ఇచ్చింది. మాకు కూడా బాగా నచ్చింది. వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అండి. తనకి మంచి గిఫ్ట్స్ ఇచ్చారు, అలాగే చాక్లెట్లు కూడా ఇచ్చింది. ఇక మా చిన్నోడైతే, మా శాలుగాడైతే నైట్ అంతా ప్లాస్టర్లన్నీ అంటించి అంటించి ఒక చిన్ని గిఫ్ట్ తయారు చేసింది వాళ్ళ అక్క కోసము. అదేందో చూడండి, పెద్ద గిఫ్ట్ ఏం కాదు. ఇంట్లో ఇద్దరు ఓ కొట్టుకుంటారు, కానీ బయటికి వెళ్తే కనుక ఇద్దరు చక్కగా నీట్గా ఉంటారండి. వాళ్ళ అక్కని ఎవరన్నా ఏమన్నా అంటే కనుక శాలుకు ఓపిక ఉండదు, రివర్స్లో అనేసి వస్తుంది. ఇది వచ్చేసి ఒక చిన్న హెయిర్ క్లిప్ అండి. నైట్ అంతా ప్లాస్టర్లు వేసి చుట్టి వాళ్ళ అక్క కోసం ప్రిపేర్ చేసి దాచిపెట్టి ఇచ్చింది. అలాగే కొన్ని చాక్లెట్ చాకీస్ ఇచ్చింది. ఇవి చిన్నపిల్లలు తినేటివి, అయినా వాళ్ళ అక్క కోసం కొని తెచ్చి ఇచ్చేసింది అనమాట. ఆ ఏజ్లో పిల్లలకి అలాంటి చిన్న చిన్న గిఫ్ట్సే బాగా ముద్దుగా ఉంటాయి. ఇది వచ్చేసి వెండి గొలుసు, వాళ్ళ నాన్న ఇచ్చాడండి గిఫ్ట్. పెద్ద గిఫ్టే ఇది బాగా. మా అమ్మ ఏమి ఇవ్వలేదు, మా డాడీనే ఇచ్చిందని చెప్తూ ఉన్నారు వాళ్ళు. నేనైతే ఏమి ఇవ్వలేదులేండి. అందరికంటే కాస్ట్లీ గిఫ్ట్ వాళ్ళ డాడీ ఇచ్చిందేనండి. మా పాపకి ఇచ్చిన గిఫ్ట్స్ ఇవేనండి. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, వాళ్ళ డాడీ, వాళ్ళ చెల్లి. మరి మీకు ఈ చిన్ని మా స్వీట్ మెమరీ వీడియో నచ్చితే మరి కొన్ని వీడియోస్ కోసం do subscribe my channel. Thanks to watching this video.